ఇరవై నుండి పాతిక మంది వరకు పేషెంట్లు వస్తున్నారండి. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు కూడా మనం ఐదు సార్లు వ్యాక్సిన్ వేస్తాం, ఏఆర్వి వ్యాక్సిన్. పాత వాళ్ళు కూడా వస్తుంటారు. నెల మొత్తం మీద మనకు వెయ్యి మంది దాకా కొత్త డాగ్ బైట్లు ఉన్న వాళ్ళు పేషెంట్లు వస్తున్నారు. వాళ్ళకి ఐదు సార్లు మనం ఇది చేస్తాం. ఇమ్యునోగ్లోబులిన్ కూడా ఇస్తాము. ఇది వూండ్ ఎక్కువగా ఉంటే, గాయం ఎక్కువగా ఉంటే గాయం చుట్టూ ఇమ్యునోగ్లోబులిన్ కూడా ఇస్తాము. ఏఆర్వి ఇంజక్షన్లు ఐదు ఇంజక్షన్లు ఇమ్యునోగ్లోబులిన్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ ఉంటుంది, ప్రివెన్షన్ ఉంటుంది రేబీస్ నుండి. రేబీస్ ఒకసారి వచ్చి వస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ చనిపోవటం తప్పనిసరి. అందువల్ల ముందు జాగ్రత్త చర్యగా ఈ డాగ్ బైట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెంటనే ఆ గాయాన్ని సోప్తో శుభ్రం చేసుకొని, మామూలు సోప్తో శుభ్రం చేసుకొని వెంటనే హాస్పిటల్కి వస్తే, వీలైనంత త్వరగా వస్తే మేము ఇమ్యునోగ్లోబులిన్ గాయం చుట్టూ చేస్తాము. చాలామంది బాగానే అవగాహనతోనే ఉన్నారు, అందరూ వ్యాక్సిన్ తీసుకుంటున్నారు. ఆ డాగ్ బైట్లు అయిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ బయట కానీ మా దగ్గర కానీ మా దగ్గరికే ఎక్కువ మంది వచ్చి వ్యాక్సిన్ తీసుకుంటున్నారు. అందువల్ల రేబీస్ మరణాలు మా ఈ మధ్యకాలంలో లేవు.